మీరు కూడా ఇందాక ఏమన్నారంటే మొత్తం ఆవులన్నీ తీసేసి గేదెలే పెడతా అన్నారు.
గేదెలే పెడతాం. హ్మ్.
అంటే మీరు ఎందుకు అంత గట్టిగా ఎందుకు ఫిక్స్ అయ్యారు ఆవులు వద్దని?
ఓ పెట్టే వాళ్ళకి ఒక్కసారి తెలిస్తే కదా అర్థమయ్యేది.
ఉమ్.
హ్మ్.
మీకు ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి చెప్తున్నా.
ఎక్స్పీ ఎక్స్‌పీరియన్స్ ఉంది కాబట్టి మనం ఆలోచించుకొని తీ తీసేయగలుగుతున్నాం ఇప్పుడు.
ఉమ్.
ఓన్లీ గేదెలే తెచ్చుకోగలుగుతాం.
ఓన్లీ గేదెలే పెట్టుకోమంటారు.
గేదెలే తెచ్చుకోగలం. ఆ! ఓన్లీ గేదెలే పెట్టుకోండి. హ్మ్.
ఓన్లీ గేదెలే పెట్టుకోమంటారు.
హ్మ్.
ఇప్పుడు మీకు నెలకి ఎంత వస్తుంది, దాంట్లో ఖర్చులు ఎంత పోతాయి?
ఆ! వ వన్ మంత్‌కి వచ్చేసరికి మనకి ఇన్‌కమ్ వచ్చేసరికి ఫైవ్ అండ్ హాఫ్ లాక్ వచ్చేసిద్ది.
ఉమ్.
దాంట్లో సగానికి సగం పోయినా మనకొచ్చేసరికి టూ అండ్ హాఫ్ దాకా ఉంటాయి ప్రాఫిట్.
ప్రాఫిట్.
నేనైతే వచ్చేసరికి ఆవులు అసలు పె పెట్టకూడదనుకున్నా.
ఉమ్.
హ్మ్.
కానీ ఉన్నాయి.
హ్మ్.
ఉమ్.
ఇప్పుడొచ్చేసరికి అసలు ఆవులే తీసేద్దాం అనిపించింది.
ఇన్ని సంవత్సరాల నుంచి నేను ఒక వంద ఆవుల దాకా చనిపోయిన చూసిన అంటే వంద ఆవులు అంటే ఆషామాషి కాదు.
హ్మ్. వంద వంద ఆవులకొచ్చేసరికి ఒక్కసారి మీరు లెక్కేయండి. ఆవు వచ్చి యాభై వేలు కాడికి లెక్కేయండి. వంద ఆవులు వచ్చేసరికి ఆహ్, ఫిఫ్టీ లాక్స్ అవుతాయి. ఫిఫ్టీ లాక్స్‌కి వచ్చేసరికి ఆహ్, హ్మ్, నాలుగు సంవత్సరాలకి ఒకసారి లెక్కేయండి.
ఉమ్.
వన్ క్రోర్ అయిద్ది.
ఉమ్.
వన్ క్రోర్ ఎక్కడి నుంచి తేవాలి మనం?
జై శ్రీరామ్ అందరికీ. ఈరోజు మనం అంజనీ కుమార్ డైరీఫార్మ్ దగ్గర ఉన్నాము. సో ఇది వచ్చేసి గాడిపత్రివారిపాలెం గ్రామం, చీమకుర్తి మండల్, ప్రకాశం జిల్లాలో ఉందన్నమాట. సో ఈ డైరీఫార్మ్ రన్ చేసేది ఒక పంతొమ్మిదేళ్ళ యువకుడు అనమాట. సో ఆ అన్న ఇప్పుడు పంతొమ్మిది ఏళ్ళ వయసులో సుమారుగా అరవై ఆవులు పది గేదెలతో డైరీఫార్మ్ రన్ చేస్తుండు. సో అన్న ఏమంటుండంటే నార్మల్గా అందరూ ఆవులు పెట్టాలంటాడు, కానీ ఆ అన్న ఆవులు తీసేసి గేదెలు పెట్టాలనుకుంటుండు. సో అన్న ఇన్ని ఆవులు నడిపించుకుంటూ టెన్త్ వరకు చదివి ఇన్ని ఆవులు నడిపించుకుంటూ నెలకు సుమారుగా ఖర్చులు అన్ని పోను రెండు లక్షల యాభై వేలు దాకా మిగులుతాను మనతో చెప్పడం జరిగింది. మొత్తం వారి మాటలు తెలుసుకుందాం, పదండి. నమస్కారం అన్న, ముందుగా మీ పేరు?
ఆ! నమస్కారం. ఆ! మా పేరు అంజనీ కుమార్.
అంజనీ కుమార్.
హ్మ్.
అంటే ఇప్పుడు నీ వయసు చూసుకుంటే చాలా చిన్న ఉంది.
<chuckles> హ్మ్.
ఇప్పుడు పంతొమ్మిది సంవత్సరాలల్లా ఇప్పుడు అరవై ఆవులు పది గేదెలు చూసుకోవడం అంటే ఆషామాషి కాదు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
మీరేం చెప్తారు దాని గురించి? ఇంత చిన్న వయసులో దీనికి ఎందుకు వచ్చిర్రు చదువు?
హ్మ్.
ఉమ్.
చిన్నప్పటి నుంచి నాకు చిన్నప్పటి నుంచి సిక్స్త్, సెవెంత్ నుంచి చదివిన కాడ నుంచి మనకి బాగా ఈ ఫీల్డ్ మీద చాలా ఇష్టం.
ఉమ్.
మనం చూస్తాం కదా! చూస్తా ఉంటాం.
ఉమ్.
చిన్నప్పటి నుంచి ఇక్కడే ఉండేవాళ్ళం, ఇక్కడే పెరిగాము. ఈ బెరగొడ్లు, ఈ ఆవులు బాగా ఇష్టం మనకి.
ఉమ్. ఉమ్.
చిన్న ఫస్టు మా మా అమ్మ వాళ్ళు స్టార్ట్ చేశారు.
ఉమ్.
ఆ తర్వాత మనం టెన్త్ అయిపోయింది. మనం ఈ ఫీల్డ్‌లోకి వచ్చేసాం.
టెన్త్ తర్వాత ఏం చదవలేదు అంటే చదవాలని ఇంట్రెస్ట్ లేదు, ఇంట్రెస్టే లేదు.
ఇంకేం ఇంట్రెస్టే లేదు. ఇంట్రెస్టే లేదు. అహా!
అంటే ఇప్పుడు మీకు పంతొమ్మిది సంవత్సరాలు ఉన్నాయి.
హ్మ్.
ఇన్ ఇందులోకి దిగినప్పుడు మీ ఏజ్ ఎంత ఉండే?
ఇందులో పదిహేడు అలా ఉండేవి.
సెవెన్.
పదిహేడు, పదిహేడు.
అంటే అప్పుడు మీ పేరెంట్స్కి మీరు ఎట్లా ఒప్పించారు?
మన చిన్నప్పటి నుంచి మనం మనం మనకి బాగా అవగాహన ఉంది కాబట్టి మన ఇంట్లో వాళ్ళు కానీ బాగా చూసుకుంటాడు, మెయింటెనెన్స్ బాగానే ఉండిద్ది అని మన మీద నమ్మకం ఒకటి ఏర్పడింది ఇంట్లో వాళ్ళకి మన మీద.
హ్మ్. హ్మ్. అంటే ముందుగా మీ నాన్న వాళ్ళు ఏమన్నా స్టార్ట్ చేసి దీన్ని పైకి తెచ్చిరా, లేదంటే మీరే దిగి చేసిరా?
వాళ్ళు స్టా ఫస్ట్ వాళ్ళు డెవలప్ చేశారు. నెక్స్ట్ వచ్చేసరికి మనం టెన్త్ అయిపోయింది కాబట్టి మనం స్టార్ట్ చేసాం. ఇంకా ఈ ఫీల్డ్లో వాళ్ళు వాళ్ళు దిగారు.
ఫస్ట్ మీ నాన్న వాళ్ళు దిగి పెంచారు. అంటే ఇప్పుడు ఫస్ట్ మీరు ఎన్ని ఆవులతో స్టార్ట్ చేసి ఇంత పెంచి దాకా పెంచారు?
ఫస్ట్ వచ్చేసి మనం వన్ థర్టీ దాకా పెట్టాము.
హ్మ్.
చిన్న చిన్నగా మనకి తగ్గ డౌన్ చేస్తూ వచ్చాము. ఈ రేట్లు లేకుండా, పాల రేట్లు లేవు కదా, మెయింటెనెన్స్ ఎక్కువ అని ఈ ఆవులు చనిపోవటం ఇలా జరుగుతూ ఉంది.
హ్మ్. హ్మ్. ఇప్పుడు మీరు ఒక మాట అన్నాడు, ఇప్పుడు అరవై ఆవులు పది గేదెలు ఉన్నాయి. ఇప్పుడు మొత్తం ఆవులన్నీ తీసేసి గేదెలే పెడతా అంటారు. అంటే ఎందుకు? చాలామంది ఎట్లా అంటే ఆవులల్లే మంచి ప్రాఫిట్ ఉంటుంది, ఎక్కువ పాలు ఇస్తాయి అంటారు. మీరు ఎందుకు అట్లా అంటారు మరి?
ఎందుకు అంటున్నామంటే ఇప్పుడు ఆవు అనేది మనకి టెన్ లీటర్ ఇస్తేనే, ఎయిట్ లీటర్స్ సెవెన్ లీటర్స్ ఇస్తేనే మనకి గిట్టుబాటు అయ్యిద్ది.
హ్మ్.
ఆవు అనేది టూ మంత్స్ త్రీ మంత్స్ ఇచ్చిద్ది, తర్వాత నెక్స్ట్ ఇది అది.
హ్మ్.
బర్రెలు అనేవి ఫైవ్ లీటర్స్ సిక్స్ లీటర్స్ ఇస్తాయి, ఇబ్బంది లేదు.
హ్మ్.
దానికి దీనికి డిఫరెన్స్ చూసుకుంటే నా డబల్ డబల్ తేడా ఉంటుంది రేట్ వచ్చేసరికి.
హ్మ్.
ఆవుకి ఆవు పాలు లీటర్కి బర్రె పాలు లీటర్కి చాలా డిఫరెన్స్ ఉంటుంది.
హ్మ్.
ఇది మెయింటెనెన్స్ ఎక్కువ, ఈ మెడిసిన్ ఖర్చు చాలా ఉండిద్ది.
హ్మ్. హ్మ్.
అది ఇది
ఇప్పుడు మీరు ఆవులను మెయింటెనెన్స్ ఎట్లా చేస్తారు? మీ దగ్గర ఎన్ని ఆవులు ఉన్నాయి?
మన దగ్గర వచ్చేసరికి ఫిఫ్టీ ఎయిట్ అలా ఉన్నాయి.
హ్మ్.
పదకొండు గేదెలు ఉన్నాయి.
హ్మ్. ఇప్పుడు ఆవులు ఎన్ని ఏమేమి బ్రీడ్లు ఉన్నాయి మీ దగ్గర?
హెచ్ఎఫ్లు ఉన్నాయి, జెర్సీ ఉన్నాయి.
ఇప్పుడు అరవై అంటే మీరు హెచ్ఎఫ్లు ఎన్ని పెట్టుకురు, జెర్సీలు ఎన్ని పెట్టుకురు?
ఫిఫ్టీన్ హెచ్ఎఫ్లు ఉంటాయి, ఫార్టీ ఫైవ్ అవి ఉంటాయి.
హ్మ్. ఇప్పుడు జెర్సీలకు హెచ్ఎఫ్లకు మీరు డిఫరెన్స్ ఏం చెప్తారు?
జెర్సీకి హెచ్ఎఫ్ అనేది <clears throat> ఇచ్చిద్ది, బాగానే ఇచ్చిద్ది, ఎనిమిది ఎయిట్ నుంచి టెన్ దాకా ఇచ్చిద్ది లీటర్సు.
హ్మ్. హ్మ్.
జెర్సీ అనేది ఫైవ్ సిక్స్ ఇచ్చిద్ది.
హ్మ్.
జెర్సీ అనేది ఇబ్బ జ్వరము అలాంటి వాటికి ఎప్పుడో ఒక్కసారి వచ్చి, హెచ్ఎఫ్ అనేది ఇప్పుడు వర్షం పడ్డా ఎండ వచ్చినా చాలా ఇబ్బంది పడింది.
హ్మ్. హెచ్ఎఫ్ జెర్సీ అంతేముండదు.
ఆ జెర్సీ అంతేముండదు.
ఇప్పుడు ఎండలు చాలా కొడుతున్నాయి. ఇప్పుడు మీ షెడ్లో మీరేం చేసిర్రు మరి?
మనం వచ్చేసరికి మొన్నటిదాకా స్ప్రింక్లర్లు పెట్టేసాము, నెక్స్ట్ తీసేసాము.
హ్మ్.
ఇప్పుడు ఇప్పుడు అవసరం లేదు కదా, ఇప్పుడు క్లైమేట్ మారింది కదా.
హ్మ్. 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 ఇప్పుడు మీరే అన్నారు దీనికి మెయింటెనెన్స్ ఎక్కువ అని. అంటే మెయింటెనెన్స్ ఎట్లా ఎక్కువ?
మెయింటెనెన్స్ అనేది ఇప్పుడు అది ఫీవర్ వచ్చిందనుకో, ట్వంటీ డేస్ వన్ మంత్ కోలుకోదు.
హ్మ్. హ్మ్.
మనం ఇన్వెస్ట్ చేసేది ఎంత, ఎనభై ఎనభై వేలు పెట్టి తెస్తాం దాన్ని.
హ్మ్.
తెచ్చిన దాని ద్వారా పది నెలల్లో జ్వరం వచ్చిద్ది, ఇంకో ఇంకో ఇంకోటి ఇంకోటి వచ్చిద్ది.
హ్మ్.
అది ఇచ్చేది టెన్ మంత్స్ ఇచ్చే ఆ టెన్ మంత్స్లో మనం తెచ్చుకోవాలి ఆ డబ్బులు.
హ్మ్.
టెన్ మంత్స్లో మనం తెచ్చుకోవాలి. ఇప్పుడు మీరు నార్మల్గా ఎన్ని ఈతల ఆవులు తెచ్చుకుంటారు మీ షెడ్లో?
రే రెండో ఈత మూడో ఈత తెచ్చుకుంటాం.
రెండో అయితే మూడో అయితే మీరు ఎన్ని ఈతల వరకు పెట్టుకుంటారు?
మనం త్రీ దాకా ఉంచుకుంటాం, సి సిక్స్ ఫైవ్ దాకా ఉంచుకుంటాం.
ఉమ్. ఉమ్. తర్వాత తీసేస్తారు.
తీసేస్తాం.
ఇప్పుడు గేదెలు గేదెలు ఎన్ని లీటర్ల పాలు ఇస్తాయి?
గేదెలు వచ్చేసరికి గుణంగల్లవి అయితే అవి ఇస్తాయి బాగానే, ఇబ్బంది ఏమి ఉండదు.
ఉమ్.
నైన్ దాకా ఇస్తాయి, నైన్ ఎయిట్ టెన్ దాకా ఇచ్చేవి కానీ ఉన్నాయి.
నైన్. మన చెట్లు ఇప్పుడు టెన్ ఇచ్చేటివి కూడా ఉన్నాయి. పూటకు పూటకు టెన్, రెండు పూటలు కలిపి ఇప్పుడు ఆవు కూడా అంతే ఇస్తుంది అట్లా అంటే.
అంటే రేట్ అనేది ఇది చాలా తేడా ఉంటుందా.
ఉమ్. ఇప్పుడు దాన్ని మీరు ఆవును ఎంత పెట్టి తీసుకుంటారు?
ఆవును వచ్చేసరికి ఎయిటీ అలా పెడతాం, ఎయిటీ సెవెంటీ పెడతాం.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు ఆవైనా అదే రేటు పడుతుంది, గేదె అయినా అదే రేటు పడుతుంది, డిఫరెన్స్ ఏమీ లేదు తేడా వాటికి.
గేదెలు ఇప్పుడు ఎక్కువ ఉంటాయి, లక్ష యాభైకి పైన, లక్ష ముప్పైకి పైన ఉంటాయి కదా.
అంటే జాఫ్రీ కదా అవి.
ఉమ్. మీ షెడ్లో ఏ బ్రీడ్ ఉంది?
మన దగ్గర వచ్చేసరికి ఢిల్లీ అని లోకల్ ఉంటాయి కదా అవి
ఉమ్. లోకలే ఇప్పుడు తొమ్మిది పూటకు తొమ్మిది పది అంటే ఆషామాషి కాదు కదా.
గుణంగల్లవి ఇస్తాయి.
ఆ, ఆ.
అంటే వాటిలో రింగు టైపులు ఉంటాయి, రింగు అనే ఇస్తాయి, కొమ్మలు అనేవి ఇవి.
ఉమ్. అంటే రింగు కుమ్మ అంటే?
అవి ఒక బ్రీడు, అవి ఒక బ్రీడు.
ఉమ్. వేరే వేరే బ్రీడ్. మీ దగ్గర ఇప్పుడు ఏమేమి ఉన్నాయి ఆ గేదెలల్లో?
గేదెలు వచ్చేసరికి అన్నీ రింగులే.
ఆ. నార్మల్గా ఇప్పుడు ఇప్పుడు ఒకటి తొమ్మిది ఒకటి పది ఇస్తుంది. తక్కువ ఇస్తా అంటే ఏది ఇస్తుంది, ఎంత ఇస్తుంది?
తక్కువ అంటే ఫైవ్
ఉమ్. ఇప్పుడు అవి ఎట్లా అంటే దూడ చనిపోతే అమాంతం పాలు తగ్గిస్తాయి అని ఒక భ్రమ ఉంది.
ఫోర్.
మీరేం చెప్తారు దాని గురించి?
తగ్గియటం అంటే లీటరు అర లీటరే కానీ తగ్గించి అంత మరీ అంత డౌన్ కాదు బర్రె వచ్చేసరికి.
ఉమ్. ఉమ్. మళ్ళీ ఇప్పుడు ఇవి నార్మల్గా కట్టించినాక ఇప్పుడు ఏడు నెలలు, ఎనిమిది నెలలు, తొమ్మిది నెలలు కూడా, ఇప్పుడు ఏడు నెలలు, ఎనిమిది నెలలు, ఒక నెల గ్యాప్ ఇస్తాయి అంటే ఇప్పుడు అవి ఐదు నెలల నుంచే పాలు తగ్గించడం స్టార్ట్ చేస్తాయి అంటే మీరేం చెప్తారు దాని గురించి?
తగ్గిస్తాయి. ఆ లోపలే మనం వాటి డబ్బులు వచ్చేస్తాయి కదా, గేదెల డబ్బులు ఆ లోపలే వచ్చేస్తాయి.
ఉమ్. ఆ గ్యాపుల్ని ఆ రేటుకి.
ఆ గ్యాప్లో ఆ రేటు సెట్ అయిపోయిద్ది, ఆవులనేవి సెట్ కావు.
ఆ. ఇప్పుడు గేదె మనం తెచ్చుకున్నాక దాన్ని ఖర్చు మనం ఎన్ని నెలల్లో తీసేయగలుగుతాం దానికి ఉన్న రేటుకి మొత్తం?
<clears throat> దానికి ఉన్న రేటుకి వచ్చేసరికి సెవెన్ మంత్స్ సిక్స్ మంత్స్లోకి తీర్చేస్తాం.
ఒక లాక్టేషన్ మొత్తం పడుతుంది కదా దానికి.
మొత్తం తీర్చేస్తాం,
ఆ, ఇప్పుడు దాని నెక్స్ట్ నుంచి మన ప్రాఫిట్.
ప్రాఫిట్ ఇంకా.
ఉమ్. ఇప్పుడు దూడలు అవిటి దూడలు చనిపోతూ ఉంటాయి, దా అవిట్లా కానీ ఇవిట్లా కానీ మీరు ప్రికాషన్స్ ఏం తీసుకుంటారు చనిపోకుండా? అది ఎందుకు చనిపోతాయి చనిపోతే?
చనిపోకుండా మనం మెడిసిన్ వాడుతూ ఉంటాము, టెన్ డేస్కి టెన్ డేస్కి ఒకసారి వాడుతూ ఉంటాము.
ఉమ్. ఉమ్.
ఇంకా అలా ఇబ్బంది ఏం జరగదు.
ఉమ్.
ఎక్కడో ఒక దూడ, పదిలో ఒక దూడ అనేది మనకి మనం చెప్పలేము అది చనిపోయేదానికి.
ఉమ్.
ఇప్పుడు మీకు దీంట్లో బుల్ ఉందా లేదంటే సెమన్ వాడుతురా?
ఆ! బుల్ ఉంది. షెడ్‌లో.
బుల్ ఉంది.
ఆ! ఉంది.
ఇప్పుడు అరవై ఆవులకు బుల్.
హ్మ్.
ఇప్పుడు బుల్లు వాడితే ఎట్లుంటుందంటే మనకు హైబ్రిడ్ ఇప్పుడు దూడ రాదు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు దాని బ్రీడే. ఇప్పుడు ఒక దాని తల్లి పది లీటర్లు ఇచ్చిందంటే అది కూడా పదిహేను లీటర్లు ఇస్తుంది.
హ్మ్.
ఇప్పుడు సెమెన్ వాడితే ఎట్లుంటుంది అంటే దాంట్లో వాళ్ళు మంచి బ్రీడ్ వేస్తారు కాబట్టి పదిహేను లీటర్లు ఇస్తుంది.
హ్మ్.
మీరు అట్లా సెమెన్ వాడ సెమెన్ ఎందుకు వాడతలేరు?
హ్మ్. మన దగ్గర బుల్లుంది కాబట్టి మనం సెమెన్ వాడం అసలకి.
ఉమ్.
<clears throat>
గేదెలలో ఎట్లా?
గేదెలు సెమెనే.
గేదెల సెమెన్, గేదెలలో సెమెన్ సక్సెస్ అవుతుందా?
హ్మ్. ఆ! అయిద్ది. ఆ!
సక్సెస్ అవుతుందా?
సక్సెస్ అయిద్ది.
ఆ.
హ్మ్.
ఇప్పుడు మామూలుగా రెండు మూడు సార్లు వేయాల్సి వస్తుంది అన్నట్టు అంటారు కదా, మీ గేదెలలో అట్లా ఎప్పుడన్నా?
మనం ఇప్పుడు ఫైవ్, సిక్స్ ఆహ్, ఫైవ్ ఉన్నాయి ఇప్పుడు సూడి. మనం సెమెనే వాడాం.
ఉమ్.
కరెక్ట్‌గా సెట్ అయిపోయినాయి ఒక్కసారికి.
దేనికి కూడా ఇంతవరకు రెండోసారి కాలేదు.
రెండోసారి కాల. బర్రెలకు కాల.
ఆ.
హ్మ్.
ఇప్పుడు
ఆవులకనేది జరిగిద్ది ఒక్కోసారి.
ఉమ్.
రెండోసారి అయిద్ది, మూడోసారి అయిద్ది.
బుల్లుతోని కూడా, బుల్తో కూడా రెండోసారి మూడోసారి అవుతుందా?
హ్మ్. బుల్‌తో గాని. ఆ! అయిద్ది ఒక్కోసారి.
అట్ అట్లెందుకు అట్లా? నార్మల్ కాదు కదా.
అంటే దానికి ఏమన్నా ప్రాబ్లమ్ ఉన్నా <clears throat> కడుపులో చెప్పలేము. ప్రాబ్లమ్ ఉండిద్ది. అది క్లీన్ చేపించుకోవాల.
ఉమ్.
క్లీన్ చేపించుకున్న తర్వాత నెక్స్ట్ టైము సెట్ అయిపోయిద్ది.
ఉమ్.
హ్మ్.
ఇప్పుడు ఆవులకు రోగాలు ఎక్కువ వస్తాయి ఉంటాయి. మీ షెడ్లో ఏం రోగాలు వస్తాయి?
హ్మ్.
నార్మల్గా వచ్చే రోగాలు ఏముంటాయి? దాని ప్రివెన్షన్ మీరు ఏం తీసుకుంటారు? మెడిసిన్ ఎట్లా వాడతారు?
అదే ఫీవర్ ఒకటని, గాలికుంటని, కాళ్ళు నొప్పులని అలాంటివి వస్తా ఉంటాయి.
ఉమ్.
ఇంక దాన్ని బట్టి మనం మెడిసిన్ వాడుతా ఉంటాం.
ఉమ్.
డాక్టర్‌ని కన్సల్ట్ అవుతే ఇక డాక్టర్ గారు వస్తారు.
ఉమ్.
చూస్తారు, చేస్తారు. త హ్మ్.
ఇప్పుడు ఇన్ని అరవై ఆవులు పది గేదెలకు గాను లేబర్లు ఎంతమంది ఉన్నారు?
లేబర్‌దొచ్చేసరికి త్రీ మెంబర్స్ ఉన్నారు.
త్రీ మెంబర్సే.
హ్మ్.
అంటే వాళ్ళకి ఎట్లా ఎన్ని ఆవులు అని ఇట్లా ఎ- ఎందుకుంటుంది?
అంటే మనం ఇప్పుడొచ్చేసరికి హ్మ్. పదకొండు ఆవులు, పది ఆవులు పాలిచ్చేస్తాం. బాగా పాలిచ్చేస్తాం.
ఉమ్.
ఇంక మిగతాయి సూడియి, తరిపి అని అలా ఇస్తాం.
ఉమ్.
హ్మ్.
పది ఆవులు అవి, పది ఆవులు ఇవి.
హ్మ్.
ఉమ్. వాళ్ళు నార్మల్గా వర్క్ ఎట్లుంటుంది వాళ్ళది? బాగా ఉంటారా? బాగా చేస్తారా?
<clears throat> బానే చేస్తారు. ఇబ్బందేం లేదు. ప్రాబ్లమేం
ఇప్పుడు టైమింగ్ ఎట్లుంటుంది బీఆర్ వాళ్ళది? వాళ్ళు ఎప్పుడు మేత కడుగుడు ఎన్నిసార్లు?
మార్నింగ్ వచ్చేసరికి ఫోర్‌కి లెగస్తారు.
ఉమ్.
ఫోర్ లెగిసేసి ఇంకా లిక్విడ్ పోసుకోవటం, క్లీన్ చేసుకోవటం. ఇంక ఫైవ్ కా ఫైవ్ థర్టీ కల్లా క్లోజ్ చేస్తారు.
ఉమ్.
ఇంక ఫైవ్ థర్టీ నుంచి ఆహ్, మిల్కు స్టార్ట్ చేస్తారు పిండటం.
ఉమ్.
సెవెన్ సెవెన్ థర్టీ కల్లా అయిపోతాయి.
ఉమ్.
సెవెన్ థర్టీకి క్యాన్లు పక్కన పెడతారు. ఇంకా ఆ తర్వాత ఇంకా ఆహ్, మేత పోస్తారు.
ఉమ్.
క కటింగ్ చేసి మే క్లీనింగ్ వచ్చేసరికి నాలుగు సార్లు చేస్తారు.
క్లీనింగ్ ఎన్నిసార్లు చేస్తారు మీ షెడ్? మీ షెడ్లో నేను మ్యాట్లు చూడలేదు. నార్మల్గా అందరూ మ్యాట్లు వేసుకుంటారు. నేను ఇన్- మ్యాట్లు ఉంటేనే ఇబ్బంది ఎందుకు అంత?
హ్మ్. మ్యాట్లుంటేనే ఇబ్బంది. హ్మ్. స్లిప్ అయిద్ది.
ఆ.
స్లిప్ అయిద్ది.
అంటే మ్యాట్లు ఉంటేనే స్లిప్ కావు కదా.
ఇప్పుడు మన షెడ్‌లో ఇంతవరకు మ్యాట్లు లేకపోయినా చాలా ఇబ్బంది లేకుండా ఉంది.
ఆ.
చూడండి ఒకసారి గమనించండి. ఏ ఆవుకు ప్రాబ్లమ్ లేకుండా ఉంది.
ఉమ్.
షెడ్‌లో ప్రతి ఒక్క ఆవు చూసుకోండి.
ఉమ్.
ఇబ్బందే లేదు. హ్మ్.
అంటే మీకు అసలు ఆలోచన రాలేదా? అసలు వేయొద్దని ఫిక్స్ అయిపోయారా?
అసలు ఏయొద్దని ఫిక్స్ అయిపోయా.
ఆ.
హ్మ్. మ్యాట్లు చాలా ఇబ్బంది.
మ్యాట్లు వేసుకో. ఆ.
ఎందుకు అట్లా ఇబ్బంది ఎందుకన్నారు?
ఆ మ్యాట్‌లనేవి స్లిప్ అవుతాయి బాగా.
ఉమ్.
హ్మ్.
అంటే స్లిప్ కాకుండానే చేస్తారు కదా మ్యాట్లు, మీరు అంత అట్లా ఎందుకు అంటారు?
అట్లా అంటావా?
ఉమ్.
ఇప్పుడు గ్రిప్ అనేది అరిగిపోయిద్ది. <clears throat> అరిగిపోయిన తర్వాత తెచ్చుకుంటే బానే ఉండిద్ది. మనం ఇంక అది పట్టించుకోకపోతే ఇంకది అంటే ఆ మ్యాట్‌ల కింద క్లీన్ చేసుకోవాలి ఎప్పటికప్పుడు.
ఉమ్.
లేకపోతే స్మెల్ వచ్చిద్ది, ఆవుకి ఇబ్బంది, బ్యాక్టీరియా ఉంటాయి.
ఉమ్.
మ్యాట్‌ల కింద ఒక్కోళ్ళు క్లీన్ చేయరు. అలా ప్రాబ్లమ్‌లు వస్తాయి.
అవునవును.
హ్మ్. అందుకని మనం అసలు ఎయం మ్యాట్‌లనేవి.
అసలు మ్యాట్ లేరు.
మ్యాట్‌లెయ్యం.
ఇప్పుడు మా ఇప్పుడు మనకి ఇన్ని ఆవులకు గాను ఎన్ని లీటర్ల పాలు వస్తున్నాయి?
హ్మ్. <clears throat> మా మార్నింగ్ వచ్చేసరికి ఫోర్ అండ్ హాఫ్, ఈవినింగ్ వచ్చేసరికి ఫోర్ వస్తాయి.
లీటర్లు ఎన్ని లీటర్లు వస్తాయి?
ఆహ్, మార్నింగ్ వచ్చేసరికి వన్ వన్ ఎయిటీ అలా వస్తాయి. వన్ ఎయిటీ నుంచి టూ హండ్రెడ్ దాకా వస్తాయి.
ఉమ్.
ఆహ్, ఈవినింగ్ వచ్చేసరికి హ్మ్, వన్ సిక్స్టీ, వన్ సెవెంటీ అలా వస్తాయి.
ఉమ్, ఇప్పుడు మీరు గేదె పాలు ఇవి కలిపి పోస్తారా? అది సపరేట్ ఇవి సపరేట్?
సెపరేట్. హ్మ్.
అది సపరేట్ ఇవి సపరేట్.
హ్మ్.
ఇప్పుడు గేదెల గేదె పాలు ఎన్ని వస్తాయి ఎనిమిది గాను?
ఆహ్, క్యాను అవుతాయి. క్యాన్‌కి ఫైవ్ లీటర్స్ డౌన్ అవుతాయి.
ఉమ్, ఇప్పుడు రేట్ ఎంత ఉంది? ఆవు పాలకి ఎంత ఉంది? గేదె పాలకి ఎంత ఉంది?
గేదె పాలకొచ్చేసరికి sixty eight to sixty seven అలా పడుతున్నాయి. ఆవుకొచ్చేసరికి థర్టీ ఫోర్, థర్టీ ఫైవ్ దాకే ఉంది.
ఉమ్.
హ్మ్.
ఇప్పుడు పాల రేటు తగ్గింది, ఇప్పుడు నెల క్రితం నుంచి తగ్గింది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మీరు ఏం చెప్తారు? పాల రేటు పెరుగుతాయా? ఇట్లుంటే నడుస్తుందా? పెట్టుకున్న వాళ్ళకి నడుస్తుందా? మీ మాటలు ఏం చెప్తారు?
త పాల రేట్ అనేది డౌన్ అయితే మనం చాలా ఇబ్బంది పడతాం, నష్టపోతాము.
ఉమ్.
హ్మ్. ఏం మిగలవు.
ఉమ్.
సరిపోతాయి ఇంక పనోళ్ళకి, వర్కర్స్ కానీ, ఈ మెయింటెనెన్స్ కానీ సరిపోతాయి అంతవరకు.
ఉమ్. ఉమ్. ఇప్పుడు పెరుగుతాయి అంటారు ఆవు పాలు తగ్గిపోయినాయి కదా,
ఆ! పెరిగేదనేది ఏముండదు ఈ సీజన్‌కొచ్చేసరికి.
అంతేనా?
అంతే.
అంటే ఇప్పుడు ఎన్ని నెలల వరకు ఉంటుంది అట్లా?
మళ్ళీ సీజన్ స్టార్ట్ అవ్వాలి కదా!
ఉమ్.
హ్మ్.
మళ్ళీ మళ్ళీ సమ్మర్ వచ్చే వరకు అంతే ఉంటుంది.
సమ్మర్ రావాలి మళ్ళీ. అట్లా ఉండిద్ది. చూడండి. ఆ!
తగ్గాయి అంటారు.
తగ్గేది.
ఇప్పుడు గేదెలో ఎట్లుంటుంది? తగ్గినాయి ఏమన్నా పాలు అంటే రేటు?
<clears throat> Rate అంటే ఫైవ్ రూపీస్ అలా తగ్గింది. ఫైవ్, సిక్స్ దాకా తగ్గింది.
ఉమ్.
హ్మ్.
ఉమ్.
హ్మ్.
ఇప్పుడు మీకు నెలకి ఎంత వస్తుంది? దాంట్లో ఖర్చులు ఎంత పోతాయి?
ఆ! వ వన్ మంత్‌కి వచ్చేసరికి మనకి ఇన్‌కమ్ వచ్చేసరికి ఫైవ్ అండ్ హాఫ్ ల్యాక్ వచ్చేసిద్ది.
ఉమ్.
దాంట్లో సగానికి సగం పోయినా మనకొచ్చేసరికి టూ అండ్ హాఫ్ దాకా ఉంటాయి.
ప్రాఫిట్. రెండు ట్రాక్టర్లు షెడ్ అయ్యానా?
ప్రాఫిట్.
ఇప్పుడు మీరు ఇల్లు ఇల్లు ఏమైనా వర్క్ చేస్తారా?
మనం వచ్చేసరికి ఇంకా మేత అలాంటివి తెచ్చుకోవటం, మెయింటెనెన్స్ చూసుకోవటం అలా చేస్తాము.
ఉమ్. ఉమ్.
హ్మ్.
ఇప్పుడు చాలా మంది రంగంలోకి రావాలని చూస్తారు.
హ్మ్.
అంటే వాళ్ళకి మీరు ఏం పెట్టుకుంటే బెటర్ అంటారు? వాళ్ళు ఎట్లా మెయింటైన్ చేస్తే బెటర్ అంటారు?
ఆ! ఆవులనేది పెట్టుకోబాకండి. Main concept.
ఉమ్.
హ్మ్.
ఎందుకు అంటే నార్మల్గా అందరు ఎట్లా అంటారు అంటే గేదెలే ఇబ్బంది అట్లా ఇందాక చెప్పిన.
చాలా ఇబ్బంది పడతాం. గేదెలనేది ఇబ్బందేముండదు.
ఉమ్.
హ్మ్.
మీరు కూడా ఇందాక ఏమన్నారంటే మొత్తం ఆవులన్నీ తీసేసి గేదెలే పెడతా అన్నారు.
గేదెలే పెడతాం. హ్మ్.
అంటే మీరు ఎందుకు అంత గట్టిగా ఎందుకు ఫిక్స్ అయ్యారు ఆవులు వద్దని?
ఓ పెట్టేవాళ్ళకి ఒక్కసారి తెలిస్తే కదా అర్థమయ్యేది.
ఉమ్.
హ్మ్.
మీకు ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి చెప్తున్నా.
ఎక్స్పీ ఎక్స్‌పీరియన్స్ ఉంది కాబట్టి మనం ఆలోచించుకొని తీ తీసేయగలుగుతున్నాం ఇప్పుడు.
ఉమ్.
ఓన్లీ గేదెలే తెచ్చుకోగలుగుతాం.
ఓన్లీ గేదెలే పెట్టుకోమంటారు.
గేదెలే తెచ్చుకోగలం. ఆ! ఓన్లీ గేదెలే పెట్టుకోండి. హ్మ్.
ఓన్లీ గేదెలే పెట్టుకోమంటారు.
హ్మ్.
ఇప్పుడు మీరు ఇన్ని సంవత్సరాల నుంచి డైరీఫార్మ్ రన్ చేసారు కదా, సో మీకు ఏదో ఒక కష్టమో ఏదో ఒకటి ఎదుర్కొని ఉంటారు, ఇది చేయకుంటే బాగుండేది అన్నట్టు ఉంటుంది.
హ్మ్. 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 హ్మ్.
అట్లాంటివి మీకేమన్నా ఉందా?
నేనైతే వచ్చేసరికి ఆవులు అసలు పె పెట్టకూడదనుకున్నా.
ఉమ్.
హ్మ్.
కానీ ఉన్నాయి.
హ్మ్.
ఉమ్.
ఇప్పుడొచ్చేసరికి అసలు ఆవులే తీసేద్దాం అనిపించింది.
ఉమ్. మీరు ఇందాక అడిగితే ఒక కొన్ని ఒక ఇరవై ముప్పై ఆవుల దాకా తీసేసిన అన్నారు.
హ్మ్. హ్మ్.
అంటే అవి ఏ కారణంగా తీసేసారు, ఎందుకు?
అంటే తరిబియాటు కారణం వచ్చేసరికి కట్టపోయినా మనకి లాసు కదా!
ఉమ్. ఉమ్.
హ్మ్. ఎన్ని రోజులని మనం షెడ్‌లో ఉంచుకుంటాం అది.
అంటే మీరు ఇందాక ఒకటి ఏం చెప్పారంటే ఇన్ని సంవత్సరాల నుంచి నేను ఒక వంద ఆవుల దాకా చనిపోయిన చూసిన అంటే వంద ఆవులు అంటే ఆషామాషి కాదు.
హ్మ్. వంద వంద ఆవులకొచ్చేసరికి ఒక్కసారి మీరు లెక్కేయండి. ఆవు వచ్చి యాభై వేలు కాడికి లెక్కేయండి. వంద ఆవులు వచ్చేసరికి ఆహ్, ఫిఫ్టీ లాక్స్ అవుతాయి. ఫిఫ్టీ లాక్స్‌కొచ్చేసరికి ఆహ్, హ్మ్, నాలుగు సంవత్సరాలకి ఒకసారి లెక్కేయండి.
ఉమ్.
వన్ క్రోర్ అయిద్ది.
ఉమ్.
వన్ క్రోర్ ఎక్కడి నుంచి తేవాలి మనం?
అదే చెప్తున్నా, ఇప్పుడు అన్ని ఆవులు చనిపోవడానికి కారణం ఏంటిది?
<clears throat> అంటే ఈ బాగలేక ప్రాబ్లమ్ వచ్చి సడెన్‌గా చనిపోవడం షెడ్‌లో షెడ్‌లో ఆనుతున్నే.
ఉమ్.
హ్మ్.
ఇప్పుడు మీరు ఫీడు ఇప్పుడు ఓన్లీ లిక్విడే వాడుతున్నా అన్నారు, నార్మల్గా పిండి ఏం వాడతలేదు అన్నారు.
హ్మ్. ఆ! పిండేం వాడట్లేదు.
అంటే లిక్విడ్ వాడితే కూడా అది మంచిగా ఉంటాయి, మంచి పాలు ఇచ్చడం ఏమన్నా ఉంటాయా?
లిక్విడ్ అనేది వాడకూడదు మామూలుగా.
ఉమ్.
అయి మనం ఏందో పోస్తాము పాలిస్తాయని. అదే చాలా ప్రాబ్లమ్ దానికి.
ఉమ్.
హ్మ్.
అదే అడుగు అదే అడుగుదాం అనుకున్నా.
హ్మ్. హ్మ్.
ఈ లిక్విడ్ ఆవులకు కొంచెం ప్రాబ్లం ఉంటుంది, మీరు దానికి తోడు మీరు ఏం వేస్తలేరు.
హ్మ్. హుహు.
ఇప్పుడు లిక్విడ్ వాడితేనే లిక్విడ్ వాడితేనే ఇన్ని పాలు ఇస్తున్నాయి అంటే మీరు ఫీడు ఏదైనా పిండి వాడితే ఇంకా ఎక్కువ ఇస్తుండొచ్చు.
అదనేది ఇవ్వవు.
ఉమ్.
హ్మ్.
ఇప్పుడు లిక్విడ్ వాడితే ఎక్కువ పాలు ఇస్తాయని చా నార్మల్గా చాలామంది అంటారు, మీరేం చెప్తారు దాని గురించి?
హ్మ్. అంటే అది లిక్విడ్ పోయాలా, పిండి ఖర్చు డబుల్ ఖర్చయిద్ది. లిక్విడ్ పోస్తేనే మనకి ప్రాఫిట్‌గా ఉండిద్ది.
ఉమ్.
హ్మ్. అది డబుల్ ఖర్చు.
ఇప్పుడు మీరు నార్మల్గా పత్తి చెక్క, కంది పొట్టు ఇవన్నీ నార్మల్గా మిక్స్ చేసి వేస్తూ ఉంటారు.
హ్మ్. హ్మ్.
మీరు అట్లాంటిది ఎప్పుడన్నా ఆలోచించిర్రా వేద్దామని? ఎప్పుడన్నా ఆలోచించిర్రా ఖర్చు ఎక్కువ అయితే అని వద్దనుకుర్రా?
అది ఖర్చు ఎక్కువైద్ది. మనకి ప ఏం మిగలవు దాంట్లో వచ్చి.
ఇప్పుడు నార్మల్గానే దాని ఖర్చు పెరిగిపోయింది.
హ్మ్.
ఇప్పుడు ఈ లిక్విడ్ మీకు ఎంతకు దొరుకుతూ ఉంటుంది?
మనకి త్రీ రూపీస్‌కి.
ఉమ్.
హ్మ్.
టన్ టన్ ఎంత ఉంటుంది?
టన్నొచ్చేసరికి మూడు వేల ఒక వంద, మూడు వేల రెండు వందలు అలా వచ్చిద్ది.
ఉమ్. మీరు ఒక్కొక్క ఆవుకి పూటకి ఎంత ఎంత వేస్తూ ఉంటారు లిక్విడ్?
ఒక్కొక్క ఆవు వచ్చేసరికి సెవెన్ లీటర్స్ దాకా పోస్తాము. ఆహ్, వన్ డేకొచ్చేసరికి ఫిఫ్టీన్ లీటర్ ఆహ్, పదిహేను లీటర్లు పోస్తాం.
అంటే పదిహేను లీటర్లు వాటర్తో కలిపి పోస్తారా?
ఆ! వాటర్‌లో మిక్సింగ్ చేస్తారు కదా!
ఖచ్చితంగా వాటర్తో మిక్సింగ్ చేయాలి.
ఆ! మిక్సింగ్ చేయాలి.
ఉమ్.
హ్మ్.
మిక్సింగ్ చేయకుండా డైరెక్ట్ పోస్తే ఎట్లా?
ప్రాబ్లం కదా, ఎమ్మటనే ప్రాబ్లం వేరియంట్ వచ్చేసిద్ది ఆవులకి.
ఉమ్. ఆ.
ఉమ్, చనిపోయే క్షణాలుగానే ఉంటాయి.
ఉమ్.
ఉమ్.
ఇప్పుడు పచ్చిగడ్డి ఎంత ఎంత వేస్తూ ఉంటారు ఒక్కొక్క ఆవుకి?
ఆ, ఆ, ఇప్పుడు పెద్ద పెద్ద ఈ గంపలు ఉంటాయి కదా, ఆ, అరవై కేజీలు డెబ్బై కేజీలు గంపలు ఉంటాయి కదా, అవి వచ్చేసరికి రెండు ఆవులకి గంప పోస్తాం.
ఉమ్. ఉమ్. రెండు ఆవులకు గంప అంటే ఎంత పడుతుంది అందాజు?
ఉమ్, ఉమ్.
ఎంత పడుతుంది ఒక్కొక్క ఆవుకి?
ఉమ్?
ఒక్కొక్క ఆవుకి అందాజు ఎన్ని కేజీలు పడుతుంది
ఆ, ముప్పై ముప్పై కేజీలు దాకా పడుద్ది.
పూటకు?
ఉమ్, పూటకి. ఉమ్, అరవై కేజీలు పడింది.
రెండు పూటలు కలిపి అరవై కేజీలు. ఇప్పుడు మీరు ఇన్ని పాలు మీరు దేనికి పోస్తూ ఉంటారు? ఏ డైరీకి పోస్తూ ఉంటారు?
మనం వచ్చేసరికి అమూల్ డైరీ ఉంది కదా, ఆ, దానికి పోస్తూ ఉంటాం.
ఉమ్. రేట్ ఎంత ఇస్తూ ఉంటారు వాళ్ళు?
ఆ, గేదెలకు వచ్చేసరికి సిక్స్టీ ఎయిట్ సిక్స్టీ సెవెన్ అలా వేస్తారు. ఆవులకు వచ్చేసరికి ఇప్పుడంటే తగ్గింది కాబట్టి అది వరకు ఫార్టీ దాకా వేసారు వాళ్ళు.
ఉమ్.
ఆ డైరీ అనేది మనకి ప్రాఫిట్గా ఉంది. వేరే డైరీ చూ వేరే డైరీ చూస్తే మనకి సెట్ కావట్లేదు. అందుకని
ఎందు ఎందుకు అట్లా ప్రాఫిట్ అని ఎట్లా చెప్తారు మీరు?
అందరి మీద ఆ డైరీ అనే అమూల్ డైరీ అనేది మనకి త్రీ రూపీస్ ఫైవ్ రూపీస్ కొంచెం ఎక్కువ వేస్తారు.
ఉమ్. ఉమ్.
ఈ డైరీ లైన్ చూసుకోకపోతే డౌను.
ఉమ్.
ఉమ్.
ఇప్పుడు నార్మల్గా ఇప్పుడు ఆవులకు గేదెలకు చూసుకుంటే ఆవులకు ఫ్యాట్ ఎస్ఎన్ఎఫ్ ఎట్లుంటుంది, గేదెలకు ఫ్యాట్ ఎస్ఎన్ఎఫ్ ఎట్లుంటుంది?
ఉమ్. ఆవులకు వచ్చేసరికి ఫోరు వచ్చేసరికి ఫోరు అలా రావాలా, ఫోరు ఫోర్ మన దగ్గర ఫోర్ ఫోర్ దాకా వచ్చింది.
ఉమ్. మీ చేతిలో ఎంత వస్తుంది? ఉమ్.
ఆవులకు వచ్చేసరికి, బర్రెలకు వచ్చేసరికి ఎయిట్ అలా వచ్చింది.
ఎయిట్ వస్తుంది.
ఎయిట్ వచ్చింది.
ఉమ్, ఫ్యాట్ ఎస్ఎన్ఎఫ్ ఎంత ఉంటుంది?
ఎస్ఎన్ఎఫ్ నైన్ అలా వచ్చింది, నైన్ అండ్ హాఫ్ అలా వచ్చి వస్తుంది.
ఉమ్. వాటికి కూడా అంతే ఉంటుంది.
ఉమ్, వాటికి.
ఉమ్.
ఉమ్.
సో ఇది ఈరోజు మన వీడియో. మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న గంట సింబల్ ఆల్లో పెట్టుకోండి. చాలామంది కామెంట్ సెక్షన్లో బర్రెల గురించి అడుగు వీడియో తీ అని చెప్పారు, అందుకనే బర్రెల ఆవులు రెండు గురించి వీడియో తీసినాం అనమాట. సో ఇలాంటి మరిన్ని వీడియోలు తీస్తూనే ఉంటాము. మాకు ఖచ్చితంగా మీ సపోర్ట్ కావాలి. మీరు ఎవరైనా మాకు కాంటాక్ట్ కావాలనుకుంటే కింద ఇన్స్టాగ్రామ్ ఐడి డిఎం చేస్తాం. సో మీరు మాకు మెసేజ్ చేయొచ్చు. Thanks for watching our video. జై శ్రీరామ్.